హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను కాకరకాయ కారం చేయటం చూపిస్తానండి. ఇది చేదు లేకుండా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. ఇది కాకరకాయలు ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. నేను పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. వీటిని కడిగి శుభ్రంగా ఇలా ఈ సైజులో ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి. ఇది కొంచెం గాలికి ఆరబెట్టుకోవాలి తేమ శాతం తగ్గటానికి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకోవాలి. దాంట్లో ఫస్ట్ వేరుశనగ గింజలు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత కరివేపాకు కూడా ఫ్రై చేసి పెట్టుకుందాం. ఒక గుప్పెడు కరివేపాకు అండి. ఈ కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు ఫ్రై చేసుకోవాలి. కొంచెం శనగపప్పు ఫ్రై అయిన తర్వాత పొట్టు మన మినప్పప్పు తీసుకున్నానండి నేను. మీరు సాయిపప్పు అయినా తీసుకోవచ్చు, మీకు ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి. నాకు పొట్టుపప్పు ఉండి పొట్టుపప్పు యూస్ చేస్తున్నాను. పొట్టుపప్పు టేస్ట్ ఇంకా బాగుంటుంది అనమాట. అవి రెండు ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా పప్పు బాగా ఏగేదాకా వేపుకోవాలి. తర్వాత ఒక స్పూన్ ధనియాలు యాడ్ చేసుకోవాలండి. బాగా ఫ్రై అయిన తర్వాత ధనియాలు యాడ్ చేద్దాం. ధనియాలు యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి. నెక్స్ట్ కాకరకాయ ముక్కలు కూడా ఫ్రై చేసుకుందాం. రెండు భాగాలుగా చేసుకొని సగం ఒకసారి, సగం ఇంకొకసారి, రెండు సార్లు ఎక్కువ ఆయిల్ లేకుండా వేపించుకోవాలి కాబట్టి 2 సార్లు ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ఆయిల్ ఎక్కువ అవసరం ఉండదు. ఎక్కువ ముక్కలు అన్నీ ఒకసారి వేస్తే ఆయిల్ కూడా ఎక్కువ కావాల్సి ఉంటుంది. ఇది తక్కువ ఆయిల్తో ఫ్రై చేయడానికి కోసం నేను 2 సార్లు ఫ్రై చేస్తున్నానండి. సగం ఒకసారి, సగం ఒకసారి. అవి వేగిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఉన్నాయి కదండి, అవి తీసుకున్నాను. అవి కూడా అంత సేమ్ అదే మాదిరిగా ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా వస్తుందండి. చూసారు కదా, అది క్రిస్పీగా ఉంటుంది ముక్క, అసలు మెత్తగా ఉండదు అనమాట. అంతవరకు వేపుకోవాలి. రెండు వాయిలు వేగిపోయినాయండి. ఇప్పుడు అన్నీ ఒక ఏమేమి కావాలో చూడండి. ఎల్లుల్లిపాయలు ఒక ఎల్లుల్లిపాయ తీసుకున్నాను, చిన్న నిమ్మకాయ అంత చింతపండు, ఫ్రైడ్ కరివేపాకు, ఫ్రైడ్ పప్పులు, కాకరకాయ ఫ్రై చేసిన కాకరకాయ ముక్కలు, వేరుశనగ గుళ్ళు, జీలకర్ర, ఉప్పు, కారం అండి. ఇవన్నిటిని కొంచెం మారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం.
ఫస్ట్ శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఉన్నాయి కదండి, అవి పౌడర్ చేసుకోవాలి మిక్సీలో. అవి మూడు వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. చూసారు కదా, మిక్సీ పట్టిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొంచెం మిగిలించుకొని మిగిలిందంతా వేసేయండి. అది తర్వాత డైరెక్ట్ పౌడర్లో కలుపుదాం. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత కారం యాడ్ చేసుకుందామండి. నేను 2 టేబుల్ స్పూన్లు కారం యాడ్ చేసుకున్నాను. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఉప్పు 1 స్పూన్ యాడ్ చేశాను. లాస్ట్లో సరి చూసుకుందామండి, మళ్ళీ అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి, ఎల్లుల్లిపాయలు కొన్ని కాకరకాయ ముక్కలు కూడా యాడ్ చేసేసి మిక్సీ పడదాం. పూర్తి పేస్ట్ లాగా చేయకూడదండి, కచ్చా పచ్చా చేసుకోవాలి. ఇదో చూసారు కదా, కొంచెం చింతపండు కూడా యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఇంకొన్ని కాకరకాయ ముక్కలు ఉన్నాయండి, అవి కూడా మిక్సీ పట్టుకుందాం. తర్వాత పల్లీలు కూడా, వేరుశనగ గింజలు ఉన్నాయి కదా, అవి కూడా కచ్చా పచ్చా మిక్సీ పట్టుకోవాలి. ఇవి పూర్తి పౌడర్లా కాకుండా అలా చేయటం వల్ల టేస్ట్ మనకి అన్నంలో అక్కడక్కడ పలుకులు తగులుతూ టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, అలా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ పలుకులు ఉన్నాయి, అందుకని మరొకసారి పడుతున్నాను. ఇప్పుడు సరిపోయిందండి. ఇప్పుడు అన్నీ కలిపి చేతితో బాగా మిక్స్ చేసుకోవాలి. గరిటతో మిక్స్ చేస్తే అంత బాగా కలవదండి. చింతపండు అన్నీ బాగా మిక్స్ అవ్వాలంటే మనం చేత్తోనే కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్కసారి ప్యాన్లో వేసుకొని వేడి చేస్తూ మరొకసారి కలుపుకుంటే మనకి చాలా రోజులు నిలువ ఉంటుందండి. ఇది బయట పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. 1 మంత్ వరకు యూస్ చేసుకోవచ్చండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకరకాయ అంటే చేదు అనుకుంటారు కదండి, అసలు చేదు అన్నదే ఉండదు, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, ఎమ్మి ఎమ్మి కాకరకాయ పౌడరు వైట్ రైస్లో సూపర్ టేస్ట్ ఉంటుంది. Thank you for watching.